అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మనము ఈరోజు వీడియో ఏమంటే, చాలామంది రైతులు ఫోన్ చేసి మీరు చెప్పే మందులు కాస్ట్ కాస్ట్ అంటున్నారు. అదే కాకుండా కాస్టు గురించి మనము ఒక్క నిమిషం మనం పక్కన పెడితే, మనము టమాటా రేట్ లేదని మీరు ఏదో తక్కువలో పనిచేసేవి మనం వాడుకున్నట్లయితే అది చెట్లు కూడా అట్లే ఉంటాయి. మీరు ఎన్నిసార్లు మందులు కొట్టినా కూడా చెట్టు డెవలప్మెంట్ రాదు, అలాగే ఉంటుంది. అందుకోసము మంచి కాస్ట్లీ మందులైనా మంచి క్వాలిటీ మందులైనా కూడా మనం వాడుకున్నట్లయితే రేట్లు లేనివాడు ఎక్కువ రోజులు పంట వచ్చేకి పనిచేస్తుంది. అందుకోసము మంచి మందులు మన ఛానల్లో చెప్పేవి ఒకసారి వాడుకోండి అని మీకు మన ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా చాలామంది రైతులు ఫోన్ చేసి మాకు చెట్లు చచ్చిపోతున్నాయి, ఏం చేయాలి ఏం చేయాలి అని చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారు. అదే కాకుండా వాళ్ళ ఫోటోలు తీసి నాకు వాట్సాప్ చేస్తున్నారు. వాళ్ళందరికీ చక్కటి పరిష్కారం అనేది మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. ఆగ్రోజైమ్ డ్రిప్ అని ఆయిల్ అనేది కొత్తగా వచ్చిందండి. ఎకరాకు 2 లీటర్లు మనము డ్రిప్లో మీరు టమాటా నాటినప్పటి నుంచి 10 రోజుల నుంచి పంట అయిపోయే చివరి కాలం వరకు ఎప్పుడైనా కానీ ఎకరాకు 2 లీటర్లు డ్రిప్లో వాడుకున్నట్లయితే మీకు చెట్టు అనేది వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది. అదే కాకుండా కాండం గట్టిగా వస్తుంది, లావుగా వస్తుంది, చెట్టు బాగా ఎదుగుదల బాగా వస్తుంది. దీంతోపాటు చెట్టు అనేది బాగా నలుపు అనేది తగ్గదు. దీంతోపాటు మంచి పూత వస్తుంది, పిండి వస్తుంది, కాయ బాగా వస్తుంది. అదే కాకుండా ఎక్కువ కాలం మంచి డెవలప్మెంట్ వచ్చేగా వస్తుంది. కాయలు కూడా అధికంగా కాస్తాయి. అదే కాకుండా కాయలు గట్టిగా వస్తాయి. మార్కెట్కి కూడా వెళ్ళినా కూడా మార్కెట్లో కూడా పక్కన వాళ్ళ దానికంటే మీకే 10 రూపాయలు ఎక్కువ రేటు పోయే అవకాశం కూడా ఉంది. అందుకోసము మీకు చెప్పేది ఒకటే, ఎకరాకు వచ్చి ఆగ్రోజైమ్ డ్రిప్ అనేది ఎకరాకు 2 లీటర్లు వాడుకోండి. దీంట్లో వచ్చి సీవిడ్ అనేది ఉంటుంది, సీవిడ్, ఫెల్విక్ యాసిడ్, అదేవిధంగా అమినో యాసిడ్స్, అదేవిధంగా ఎన్పికే కూడా ఉంటుంది. ఈ అన్ని రకాలు ఉన్నది డ్రిప్లో వాడుకోవడం వల్ల చెట్టు అనేది మంచి ఎదుగుదలతో పాటు మంచి పూత పింది, అదేవిధంగా మంచి అధిక కాయలు వచ్చి మంచి దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మీరు సమ్మర్కి ప్రతి ఒక్కరు కూడా ఆగ్రోజైమ్ డ్రిప్ అనేది ఎకరాకి 2 లీటర్ల లెక్కన పంట అయిపోయే వరకు 2-3 సార్లు వాడుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చేకి అవకాశం ఉందండి. ఓకే, thank you అండి.